Maranatha. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య నేడు మా పనులెల్లా దీవించి నిండుగా వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. ఆమెన్. యెహోవా, నీవు దయాళుడవు, నీ కృప నిరంతరము నిలుపుము. నీవు మాపై చూపుచున్న నీ కృపలకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నిరంతరము కృపచూపువాడవు నీవేనని ప్రజలందరూ నిన్ను కొనియాడుదురు. తరతరములు నీ కృప నిలుపువాడవు నీవే, అందులకై స్తుతించెదము. నీ కృప నిరంతరము ఇచ్చిన నీ ప్రేమను పొందుచు నీ యందు భయభక్తులు కలవారమై మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రభువు ఇరుకుల్లో ఇబ్బందులలో ఉండి మనం మొరపెట్టగానే ఆకాశమున తన సింహాసనము గల దేవుడు తన విశాల స్థలములో నుండి ఉత్తరమిచ్చువాడు. ఆయన మన పక్షము ఉండగా నరుడేమి చేయగలడు? మనం ఎందుకు నరమాత్రునికి భయపడాలి? ఆయనే మన పక్షమున సహకారిగా ఉంటే మన శత్రువులు మనల్ని ఏమి చేయగలరు? మన తరపున నిలబడి శత్రువులపై పోరాడుతున్న ఆయననే రాజుగా చేసుకుని నడిస్తే వస్తున్న శత్రువుల విషయమై మన కోరిక నెరవేర్చి కన్నుల ముందు చూపువాడు, మనపై దృష్టించే రక్షకుడు. అందుకే మనుషుల్ని నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే పునరుద్ధానుడైన యేసుక్రీస్తును ఆశ్రయించుట మేలు. మన విరోధులు చుట్టుముట్టిన గాఢాంధకార స్థితిలో యేసుక్రీస్తు నామమును బట్టి వారిపై జయం ఇచ్చేవాడు జయశీలుడు. ఒక్కొక్కసారి ఎటు చూచినా శత్రువులే కనబడతారు. అటువంటి పరిస్థితుల్లో మన పక్షమున నిలబడేవారు ఎవరూ కనబడరు. అప్పుడే దేవుని నామమున ధైర్యం కలిగి ఉండి ఆయన ఇచ్చే శౌర్యంతో విజయం పొందెదము. ఇన్ని విధాలుగా మనకు రక్షణ కేడముగా నున్న దేవుని నిరంతరము ఆరాధించేవారముగా ఉండాలి. ఆయన ఆరాధనకు ఏర్పాటు చేసిన దినమున ఉత్సహించి సజీవుడైన దేవుని ఆరాధించాలి, స్తుతులు చెల్లించాలి. దేవుని పరిశుద్ధ ఆలయ గుమ్మంలో ప్రవేశించి మనకు ఉత్తరమిచ్చే రక్షణాధారుడైన యేసయ్యను ఆరాధించి ఉత్సహించి సంతోషించెదము. ఆయన ఇచ్చే అభివృద్ధిని ఆశీర్వాదములను పొందుకుందుము.
ఆయన మందిరము నుండి ప్రవహించే దీవెనలతో నింపబడి బలపడుదుము గాక. యేసుక్రీస్తు యొక్క దయాళుత్వము అనుగ్రహముతో ఆయన కృపలను నింపుకొని త్రియేక దేవుడు ఏర్పాటు చేసిన ఈ ఆరాధనా దినమును అత్యానందభరితులమై ఉత్సాహముతో గానములతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించగల గొప్ప స్థితిలో మనల్ని నిలబెట్టి ఆనంద తైలంతో అభిషేకించును గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం. నభాన భూమి సర్వౌ నాట్యవందనం. నభాన భూమి సర్వౌ నాట్యవందనం. శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం.
అందరికీ మరనాత.